ఈ వీడియో చూస్తుంటే మీకు సూటుబూటు వేసుకున్న కొందరు ఘర్షణకు దిగుతున్నట్టుగా కనపడుతుంది. ఒకరిపై ఒకరు దాడి కూడా చేసుకుంటున్నారు. ఇలా దాడి చేసుకుంటుంది సాధారణ వ్యక్తులు లేకుంటే ఏదైనా కంపెనీలో ఉద్యోగులు కాదు, సాక్షాత్తు వారు ప్రజాప్రతినిధులు, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు పార్లమెంటు సాక్షిగా ఫైటింగ్ చేసుకున్నటువంటి ఘటన జరిగింది. ఇది టర్కీ పార్లమెంట్లో చోటు చేసుకున్నటువంటి ఘటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. కొత్తగా న్యాయశాఖ మంత్రి నియామకం తీవ్ర వివాదానికి దారితీయడంతో అక్కడ అధికార ప్రతిపక్ష పార్టీల సభ్యులు తీవ్రమైనటువంటి ఘర్షణకు దిగారు. అక్కడ ఎంపీలు ఒకరిపై ఒకరు పిడిగుద్దులు కురిపించుకున్నారు. తోపులాటకు దిగడంతో సభలో తీవ్ర గందరగోళ వాతావరణం నెలకొంది. ఏదో గ్రామాలలో గనక ఎవరో గొడవ అయితే ఇరు కుటుంబాలు గనక కొట్టుకున్నట్టుగా, చిన్నపిల్లలు గనక స్కూళ్ళల్లో దేనికోసం గొడవపడి కొట్టుకున్నట్టుగా, లేకుంటే కాలేజీల్లో రెండు గ్రూపులు గొడవలు పడ్డట్టుగా సాక్షాత్తుగా పార్లమెంటు సభ్యులు, దేశ అధికార ప్రతిపక్ష పార్టీ సభ్యులు ఈ రకంగా సూటు బూటు వేసుకొని చక్కగా కనిపిస్తున్న ఈ నేతలు ఒకరినొకరు గుద్దుకుంటున్నటువంటి సన్నివేశాలు, తన్నుకుంటున్నటువంటి సన్నివేశాలు పార్లమెంట్లో కనిపించాయి. ఈ గొడవకు అసలు కారణం ఏంటంటే అధ్యక్షుడు ఎర్డోగాన్ ఇటీవల క్యాబినెట్లో మార్పులు చేసి వివాదాస్పద అధికారి అయినటువంటి అకిన్ గుర్లెక్ను కొత్తగా న్యాయశాఖ మంత్రిగా నియమించారు. అంతే, దాంతో మొదలైంది వివాదం. ఆయన ప్రమాణ స్వీకారం చేసేందుకు పోడియం వద్దకు వస్తుండగా ప్రతిపక్ష రిపబ్లికన్ పీపుల్స్ పార్టీ సభ్యుడు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. మిగతా వాళ్ళు కూడా పోడియం వద్దకు రాకుండా ప్రతిపక్ష సభ్యులు అడ్డుకోవడంతో వివాదం మొదలైంది. అధికార ఏకే పార్టీ సభ్యులంతా గుర్లెక్కు రక్షణగా నిలవడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. సభా విరామం అనంతరం భారీ భద్రత మధ్య గుర్లెక్ ప్రమాణ స్వీకారాన్ని పూర్తి చేశారు. గుర్లెక్ గతంలో ఇస్తాంబుల్ చీఫ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేసిన సమయంలో ప్రధాన ప్రతిపక్షమైన రిపబ్లికన్ పీపుల్స్ పార్టీ నేతలపైన రాజకీయ ప్రేరేపిత కేసులు పెట్టారని ప్రతిపక్షం ఆరోపిస్తుంది. గుర్లెక్ నియామక దేశంలో న్యాయ వ్యవస్థ స్వతంత్రతను దెబ్బతీస్తుందని ప్రతిపక్ష నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎర్డోగాన్ రాజకీయ ప్రత్యర్థిగా భావించే ఇస్తాంబుల్ మేయర్ ఎక్రెమ్ ఇమామోగ్లు పైన గుర్లెక్ కఠినమైన చర్యలు తీసుకోవడాన్ని వారు ప్రస్తావిస్తున్నారు. గత ఏడాది అవినీతి ఆరోపణలపైన ఇమామోగ్లును అరెస్టు చేయగా గుర్లెక్ ఆయన పైన ఏకంగా 142 నేరాలకు సంబంధించి అభియోగ పత్రాలు దాఖలు చేశారు. ఇందులో గరిష్టంగా 20,000 సంవత్సరాల జైలు శిక్ష విధించాలని ప్రాసిక్యూటర్లు కోరడం అంతర్జాతీయంగా తీవ్ర చర్చనీయాంశమైంది అప్పట్లో ఈ అంశం. అధ్యక్షుడు ఎర్డోగాన్ చేపట్టినటువంటి కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో న్యాయశాఖతో పాటు అంతర్గత వ్యవహారాల శాఖలోనూ మార్పులు జరిగాయి. ఎర్జురమ్ ప్రావిన్స్ గవర్నర్ ముస్తాఫా చిప్చిని కొత్త అంతర్గత వ్యవహారాల మంత్రిగా నియమితులయ్యారు.
ప్రతిపక్ష పార్టీలు పాలిస్తున్నటువంటి మున్సిపాలిటీలపైన ప్రభుత్వం అవినీతి నిరోధక దాడులను ఉధృతం చేసిన తరుణంలో ఈ మార్పులు చోటు చేసుకోవడం గమనార్హం. ఇప్పటికే వందలాది మంది ప్రతిపక్ష మున్సిపల్ అధికారులను అరెస్టు చేశారు. ఈ తాజా నియామకాలు టర్కీ రాజకీయాలలో మరిన్ని ప్రకంపనలు సృష్టించేలా ఉన్నాయని కూడా విశ్లేషకులు అంటున్నారు. ఏదేమైనా కూడా నిండు సభలో పార్లమెంట్లో పార్లమెంటు సభ్యులు ఇంత దారుణంగా ఒకరినొకరు పెడిగుద్దులు కొట్టుకుంటూ ఒకరినొకరు బాహాబాహి దిగుతూ ఈ రకమైనటువంటి దాడులకు పాల్పడడం అనేది తీవ్ర చర్చనీయాంశమవుతుంది. ఆ దేశంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులకు అద్దం పడుతుంది. టర్కీ చూసాం మనం ఆల్రెడీ ఆపరేషన్ సింధూరప్పుడు పాకిస్తాన్కి మద్దతుగా నిలిచినటువంటి టర్కీ అది. అక్కడ రాజకీయపరమైనటువంటి అస్థిరత ఏ రకంగా ఉందో అని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఈ వీడియో ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. చాలామంది ఈ వీడియోని చూసి రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. వీళ్ళు అసలు ప్రజాప్రతినిధులా లేకుంటే ఇంకెవరైనా అనేటువంటి ఒక ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నారు. ఏదేమైనా ఈ ఘటనకు సంబంధించి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి.